అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breakingnews అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఘోర ప్రమాదం, ముప్పై ఏడు మంది కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పాకిస్తాన్లో ఆదివారం నాడు రెండు వేరువేరు రోడ్డు ప్రమాదాలు జరిగాయి. రెండు బస్సులు ప్రమాదానికి గురయ్యాయి. ఈ దుర్ఘటనలో ముప్పై ఏడు మంది మరణించారు. వీరిలో పదకొండు మంది యాత్రికులు ఉన్నారు. డెబ్బై మందితో ఇరాన్ నుంచి పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్కు వస్తున్న బస్సు బలూచిస్తాన్ ప్రావిన్స్లోనే మాక్రాన్ కోస్టల్ హైవేపై ప్రమాదానికి గురైంది. ఈ ఘటనలో పదకొండు మంది యాత్రికులు మరణించగా ముప్పై మందికి పైగా గాయపడ్డారు. వీరిలో ఎక్కువ మంది లాహోర్, గుజ్రాన్వాలాకు చెందిన వారు ఉండొచ్చని భావిస్తున్నారు. ఇక మరొక ఘటన పాక్ ఆశ్రమిక కాశ్మీర్లో జరిగింది. ముప్పై ఐదు మందితో వెళ్తున్న బస్సు ప్రమాదవశాత్తు కాలువలోకి దూసుకు వెళ్ళింది. ఈ ఘటనలో ఇరవై ఆరు మంది మరణించారు. ముగ్గురికి తీవ్రంగా గాయాలయ్యాయని ఈదీ ఫౌండేషన్ ప్రతినిధి కమర్ నదీప్ తెలిపారు. మృతుల్లో చిన్నారులు, మహిళలు అధికంగా ఉన్నట్లు చెప్పారు.